హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మన ఛానల్లో గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే చూపించబోతున్నానండి. మనకి గుత్తి వంకాయ కూర చికెన్ అయినా మటన్ అయినా కూడా బలదూరండి ఈ కర్రీ ముందు. గుత్తి వంకాయ కూర అంటే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు కదా, అందరూ కూడా ఇష్టపడే కర్రీ ఏంటంటే గుత్తి వంకాయ కర్రీ. ఈ కర్రీ మనం రైస్లోకే కాదండి, చపాతీ, రోటీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అనమాట. ఈ గుత్తి వంకాయ కర్రీ ఒక నైట్ అంతా ఉన్నా కూడా స్మెల్ అనేది రాదండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేసుకోవాలో మనం చూసేద్దాం. ముందుగా లేతగా ఉన్న వంకాయలను తీసుకోవాలండి. వంకాయ కర్రీకి ఎప్పుడూ కూడా వంకాయలు ఫ్రెష్గా ఉంటేనే కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయల్ని మనం కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలండి. ఆ వాటర్లో కొంచెం రాక్ సాల్ట్ వేసుకుని మనం మిక్స్ చేసుకున్న తర్వాత వంకాయలను కట్ చేసి అందులో వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకి వంకాయలు అనేవి బ్లాక్ కలర్లోకి మారకుండా ఉంటాయండి. వంకాయని ఇలా 4 ఘాట్లు పెట్టుకుని కట్ చేసుకుంటే గుత్తి వంకాయకి బాగుంటుంది. ఎక్కడ పుచ్చులు అవి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీనికి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళను వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మాడకుండా చూసుకోవాలండి. మాడితే కనుక మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఈ ధనియాలు జీలకర్రని ఇలా ఫ్రై చేసుకుని మసాలాని ప్రిపేర్ చేసుకోవటం వల్ల ఈ గుత్తి వంకాయ కూరకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. మనం ఇందులోకి ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. గుత్తి వంకాయ కూరకి నేను కారం యాడ్ చేయకుండా ఇలా ఎండుమిరపకాయలనే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కర్రీకి మీకు ఎంత కావాలో స్పైసీ చూసుకుని దానికి తగ్గట్టుగా అయితే ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. ఈ మసాలాలన్నీ కూడా కొంచెం చల్లారబెట్టుకోవాలండి. ఈ ప్లేట్ని పక్కన పెట్టుకుందాం. ఇందులో మనం ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను కర్రీలో కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ ఉల్లిపాయలను కట్ చేసి తీసుకోండి. మీకు తక్కువ కావాలనుకుంటే తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్లోకి కొంచెం ఉప్పును కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్లో ఉప్పు వేసుకోవటం వల్ల త్వరగా మగ్గి ఫ్రై అవుతాయండి. ఉల్లిపాయలను ఇలాగ ఫ్రై చేసుకుని మనం మసాలా చేసుకోవటం వల్ల కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక రోజంతా ఉన్నా కూడా స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. మనం ఈ గుత్తి వంకాయలోకి కాకుండా ఏ కర్రీలోకైనా జర్నీ టైంలో ఇలా కనుక చేసి పెట్టుకున్నామంటే మసాలాని మనకి కర్రీ 2 రోజులైనా కూడా పాడవకుండా ఉంటుంది. మనం ఈ ఫ్రై చల్లారిన తర్వాత ఈ మసాలాలన్నీ కూడా మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అందులో ఒక 10 వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇప్పుడు మనం ఉల్లిపాయలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోవాలండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత మనం కొంచెం వాటర్ని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవటం వల్ల అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోతుందండి. దానివల్ల మనం కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటే మెత్తని పేస్ట్ లాగా అయితే రెడీ అవుతుంది. చూసారు కదండి, ఇలా ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత మనం ఈ మసాలానంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయని మనం మిక్స్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకో, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అప్పటికప్పుడు కర్రీని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్లు వెన్ననైతే తీసుకున్నానండి. మనం ఇంట్లో చేసుకున్న వెన్నపూస ఉంటుంది కదా, దాన్ని తీసుకోవచ్చు. ఈ వెన్నంతా కూడా మసాలాకి మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకుంటున్నానండి. మనం ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ వంకాయల్లోకి గుత్తుల లోపలంతటికి కూడా పట్టేలాగా మనం పెట్టుకోవాలి. ఇలా వెన్నపూస వేసుకుని గుత్తి వంకాయ కూర వండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఈ వెన్నపూసని ఇలా మసాలాలో కాకుండా ఆయిల్లో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, టేస్ట్ అనేది ఏం మారదండి. వంకాయలన్నిటికీ కూడా ఇదే విధంగా మొత్తం మసాలాని పట్టించుకోవాలి. ఇలా లోపల వంకాయలంతటికీ పట్టించటం వల్ల మనకి వంకాయలు తింటున్నప్పుడు చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. గుత్తి వంకాయ కర్రీని మీరు ఎలా వండుకుంటారో నాకైతే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మొత్తం అన్ని వంకాయలకి కూడా ఇదే విధంగా మసాలాని పట్టించుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా పట్టించుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాం కదండి, అది హీట్ అయ్యింది. హీట్ అయిన తర్వాత మనం అందులోకి హాఫ్ స్పూన్ జీలకర్రని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం మసాలా పట్టించిన గుత్తి వంకాయల్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయలన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మనం ఈ ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల వంకాయలు చక్కగా ఉడుకుతాయి అన్నమాట. మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల వంకాయలు పేస్ట్ అయిపోకుండా ఉంటాయండి. మనకి వంకాయని వంకాయ పలంగా అలా గుత్తుల పలంగానే కనపడతాయి అన్నమాట కర్రీలో కూడా. ఇలా మూత పెట్టుకుని మనం ఒక 5 మినిట్స్కి ఒకసారి మగ్గించుకుంటూ మూత తీసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక 2-3 సార్లు అయితే చేసుకోవాలండి. వంకాయలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయండి, కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఈ వంకాయల్ని ఇంకొక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా అయితే మగ్గిపోతాయండి వంకాయలన్నీ కూడా. చూసారు కదండి, కుక్ అయిపోయినాయి వంకాయలన్నీ కూడా. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ ఉంది కదండి, ఈ ఆనియన్ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మనకి ఫ్రై అయిపోయిన ఆనియన్సే కాబట్టి మనం ఎక్కువసేపు కూడా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి.
ఈ మసాలా అంతా కూడా వంకాయలకి పట్టేలాగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకున్నా కూడా వంకాయలు విడిపోకుండా అలానే ఉంటాయండి. మనకు ఆయిల్లో బాగా మగ్గిపోయినాయి కదా. ఈ మసాలా పేస్ట్ అంతా ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. మనకి చూసారు కదండి, ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది, పైకంతా ఆయిల్ వచ్చేస్తుంది కదా. మనం ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని, కొంచెం వాటర్ అయితే సరిపోతుందండి, అసలు వాటర్ వేయాల్సిన అవసరం కూడా లేదనమాట. మనకి వంకాయలు చక్కగా ఉడికిపోయినాయి అండి. ఈ మసాలా అంతా కూడా పట్టుకుని చక్కగా కుక్ అయింది. ఈ టైంలో మనం వాటర్ వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్లేదు. మీకు ఎక్కడైనా కూడా వంకాయ ఉడకలేదు అని అనిపిస్తే కనుక ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుని మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ టైంలో మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మనకి కర్రీ అంతా కూడా దగ్గరకు వచ్చి ఆయిల్ సపరేట్ అయిపోతుంది అనమాట. ఆ టైంలో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఈ కర్రీ ఇలా ఉడుకుతూ ఉంటే మంచి గుమగుమల స్మెల్ అయితే వస్తుందండి మనకి. మనం కొంచెం టేస్ట్ కూడా చూసుకుని సాల్ట్ కావాలన్నా కూడా ఇదే టైంలో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఎక్కడా కూడా గరం మసాలా అనేది యాడ్ చేయలేదండి ఇందులో. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయి దగ్గరకు వచ్చేసింది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వండుకుంటే గుత్తి వంకాయ మనకి నోట్లో పెట్టుకొని వెన్నలా కరిగిపోతుందండి. అంత మెత్తగా అయితే ఉడికిపోతుందన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. స్మెల్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. మనకి బయట ఫంక్షన్లలోనూ గుళ్ళో పెట్టినప్పుడు భోజనాల్లోనూ వంకాయ కర్రీ వండుతారు కదండి, సేమ్ టేస్ట్ అయితే ఇలానే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీరు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కనుక అందరూ ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీరు చూడటమే కాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.